South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
ప్రస్తుతం మనం మహారాష్ట్రలో గడ్చిరోలి జిల్లాలో ఉన్నాం. ఇక్కడ మరి కాసేపట్లో మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గారు రాబోతున్నారు. దీనికి ప్రధాన ఉద్దేశం మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు mallojula venugopal గారు, ఆయనతో పాటు మరో అరవై మంది సభ్యులు మరి కాసేపట్లో ముఖ్యమంత్రి సమక్షంలో లొంగిపోతున్నారు. mallojula venugopal గారు చెప్పిన వరకు తెలంగాణ రాష్ట్రం పెద్ద కరీంనగర్ జిల్లా పెద్దపల్లి చెందిన వేణుగోపాల్ గారు దాదాపు నలభై ఐదు సంవత్సరాల నుంచి అజ్ఞాతులున్నారు. పార్టీకి చెప్పాలంటే మావోయిస్టు పార్టీకి ఆయన చాలా కీలకమైన వ్యక్తి. ఆయన పోలిట్ బ్యూరో మెంబరు. ఆయన దాదాపు నలభై ఐదు సంవత్సరాల నుంచి పార్టీలో అజ్ఞాతులున్నారు. ఆయన మావోయిస్టు పార్టీకి ప్రధాన సభ్యుడు. అంతేకాకుండా కొండపల్లి సీతారామయ్య గారితో పాటు ఆయన భావజాలంతో వెళ్ళిన వ్యక్తి. ఆయనతో పాటు ఆయన అన్న మల్లోజుల కోటేశ్వరరావు గారు కూడా వెళ్ళారు. మల్లోజుల కోటేశ్వరరావు గారు రెండు వేల పదిలో పశ్చిమ పశ్చిమ బెంగాల్లో బిడ్నాపూర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్ చనిపోయారు. అప్పటి నుంచి mallojula venugopal గారు ఆయన మీద తీవ్ర ప్రభావం పడుతూ ఆయన అజ్ఞాతులు గారు. కానీ భావజాలం విషయంలో కానీ ఐడియాలజీ విషయంలో ఆయన పర్ఫెక్ట్గా ఉంటారు. మిలిటరీ విషయంలో తక్కువగా ఉన్న ప్రజల్ని ఎలాగా మా పార్టీ వైపు నడపాలి, భావజాలం ఏంటి, పార్టీకి ప్రజలకి మధ్యన గ్యాప్ లేకుండా ఎలా చేయాలనే విషయాన్ని చాలా క్లియర్ చాలా క్లియర్ క్లియర్గా ఉండే వ్యక్తి. కానీ ఇటీవల కాలంలో పార్టీలో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఆయన పార్టీ ఖచ్చితంగా రే లీగలైజ్ చేయాలి, మనం ఖచ్చితంగా ఆయుధాలను పక్కన పెట్టాలి అనే విషయాన్ని తెరపై తీసుకొచ్చారు. దాంతో పార్టీలో ఇంతవరకు కొంతకాలం గుమ్ముగా ఉన్న పార్టీలో కూడా ఇప్పుడు mallojula venugopal గారు రాసిన లెటర్ని విభేదించే స్టేట్ కమిటీ మెంబర్తో పాటు ప్రస్తుతం మళ్ళీ మావోయిస్టు పార్టీకి చాలా కీలకమైన సభ్యులు ఉన్న తిప్పర్తి తిరుపతి కూడా చాలా వ్యతిరేకిస్తూ లేదు అతని వ్యక్తిగత అభిప్రాయం అని చెప్పారు. కానీ అంతేకాకుండా పార్టీ mallojula venugopal గారిని పోలీసులే అజ్ఞాతలు నడిపి ఆ పోలీసులు సమక్షంలో పెట్టుకొని ఇటువంటి లెటర్లు రాస్తున్నారు, పోలీసులు పడిన కుట్ర అంటూ కొంతమంది ప్రజా సంఘాలు కూడా విమర్శించాయి. ఈ నేపథ్యంలో mallojula venugopal గారు మరో ఇరవై రెండు పేజీల లేఖలు విడుదల చేశారు. ఇరవై రెండు పేజీల లేఖలు పార్టీ ప్రజలకు ఎందుకు దూరమైంది, ప్రజలు పార్టీని ఎందుకు విస్మరిస్తున్నారు, పార్టీ చేసిన తప్పిదాలు క్షుణ్ణంగా చాలా కుండ బద్దలు కొట్టిన రాశారు. దాంతో పార్టీని మరి ఏం జరుగుతుంది, ఇదంతా పోలీసులు నడుపుతున్న కుట్ర అంటూ ప్రజా సంఘాలు ఆరోపించాయి. ఈ నేపథ్యంలో mallojula venugopal గారు ఎక్కడా అని ప్రశ్నిస్తున్న తరుణంలో mallojula venugopal గారితో పాటు మరో అరవై మంది ఈరోజు ముఖ్యమంత్రి ఫడ్నవీస్ సమక్షంలో కూడా లొంగిపోతున్నారు. వాళ్ళందరూ ఆయుధాలతో లొంగిపోయారు. ఇప్పుడు పార్టీలో ఇంకా దండకార్యంలో అబూజ్మాలు తీసుకుంటే పార్టీకి పెద్ద దెబ్బ అని మన విషయం చెప్పొచ్చు. ఇప్పుడు కేవలం స్టేట్ కమిటీ నల్ల అంటే తక్కినపల్లి వాసుదేవరావు గారు స్టేట్ కమిటీతో పాటు హిడ్మా, అదేవిధంగా తిప్పర్తి వీళ్ళందరూ కొంతవరకు గ్రూపే ఉన్నట్లుగా మనకు సమాచారం వస్తుంది. వాళ్ళు లొంగిపోతారా లేదు సాయుధ పోరాటం చేస్తారనేది ఇంకా కాలమని చెప్పాల్సి వస్తుంది. మరి కాసేపట్లో ఇక్కడ mallojula venugopal గారితో పాటు మరో అరవై మంది ఆయుధాలతో లొంగిపోవడానికి ఈ వేదిక కానుంది.
More videos.
Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe to iDream and please subscribe to iDream for more videos. Subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations iDream, subscribe to iDream, subscribe to iDream. So subscribe to iDream Media, iDream. Huge congratulations to all the iDream team. Please subscribe to iDream Media. Please subscribe to iDream, subscribe to iDream please.
Subscribe to iDream. iDream iDream means I can't stop talking after subscribing to my dream channel. If you are a fan, please.
Subscribe to iDream for more such videos, please.
Subscribe to iDream please. Subscribe to iDream please, subscribe to iDream Media please, do subscribe to iDream please, subscribe to iDream Media. For best entertainment and information please subscribe to iDream. And don't forget to subscribe to iDream.